కొరకై సమర్పించాడు.
ఇది ఫోటో.
మరణించాడు.
వీడియో వీడియోనే, ఫోటో ఫోటోనే.
మరణమును గెలిచి తిరిగి లేచాడు.
కిందిది.
మనలను కూడా యేసు ప్రభువా, నేను పాపిని, నా పాపములను క్షమించుమని అడిగిన ప్రతి వారికి పాప క్షమాపణ, ఆత్మరక్షణను దయచేసి పరలోకములో తన రాజ్యములో మనలను కూర్చుండబెట్టుచున్నాడు. కనుక మన వాళ్ళు చెప్తా ఉంటారు, సోక్షములో మోక్షమని. ఆ మోక్షమునకు వెళ్ళవలెనంటే యేసుక్రీస్తు ప్రభువునందు విశ్వాసముంచి ఆయనను అంగీకరించితే చాలు. మన డబ్బులు అవసరం లేదు, మన పొలాలు అవసరం లేదు, మన కానుకలు దేవునికి అవసరం లేదు. కానీ ఆ దేవునికి మన హృదయము కావాలి. మన హృదయంలో ఉన్నదంతా కూడా పాపము, ద్వేషము, అసూయ అన్నీ కూడా దేవుని దృష్టిలో పాపాలే. అవన్నీ కూడా మనం తీసేసుకోలేము. మన పాపములను మనము కడిగి వేసుకోలేము. పాపమునకు వచ్చు జీతము మరణము. కనుక ప్రియమైన వారలారా, ఆ మరణమును తప్పించడానికే ఆ దేవాది దేవుడైన యేసుక్రీస్తు ప్రభు ఒక నరుడుగా జన్మించి పాపము లేకుండా పుట్టి, పాపము లేకుండా జీవించి, పాపులమైన మన కొరకై చనిపోయి మరణము నుండి తిరిగి లేచాడు. మనము అంగీకరించినప్పుడు ఆయనకు మనలను కూడా తిరిగి లేపి తన దగ్గర ఉండుటకు అవకాశము కల్పించాడు. కనుకనే ప్రభు అన్నాడు, నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమును, నా ద్వారానే తప్ప ఎవడును ఇంకా పైకి రాలేడు, దేవుని యొద్దకు రాలేడని ఖచ్చితంగా చెప్పాడు. నాలో పాపం ఉన్నదని మీలో ఎవడు నేరస్థాపన చేస్తాడని యేసు ప్రభు చెప్పాడు. కనుక ప్రియమైన అయ్యలారా, ఆలోచన చేయండి. మనమందరం పాపులమే. పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు ఈ లోకమునకు వచ్చెనను వాక్యము నమ్మదగినది. కనుక ఆలోచన చేయండి, పాప క్షమాపణ పొందండి, దేవుని రాజ్యంలో చేరుమని ప్రేమతో మిమ్ములను బ్రతిమాలుచున్నా.